సార్ కొలికపూడి గారు, ఇది రమేష్ రెడ్డి వివాదం ఏమైంది సార్? ఇప్పుడు ఏదో 48 గంటల్లో ఆయన మీద చర్యలు తీసుకోకపోతే నేను రాజీనామా చేస్తానన్నారు, 48 రోజులు అయిపోయింది. అదేమన్నా ఫుల్ స్టాప్ పడిందా లేకపోతే కామనే ఉందా?
కాదండి, ఒక కార్యకర్త, ఒక వ్యక్తి వచ్చి నాకు ఒక అన్యాయం జరిగింది, లేకపోతే నాకు ఒక కష్టం వచ్చింది, మీరు ఏదైనా సహాయం చేయాలని అడిగారు.
కెమెరా వైపు కెమెరా వైపు.
అడిగినప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నాకు అన్యాయం జరిగింది, మీరు న్యాయం చేయాలన్నప్పుడు నేను మీకు న్యాయం చేస్తాను అని చెప్తాం కానీ నాకు సంబంధం లేదని చెప్పం కదా. ఆగండి, ఆ చెప్పే క్రమంలో అక్కడ జరిగిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మహిళ విషయం కాబట్టి సీరియస్గా స్పందించి, నేను అంతకు ముందు కూడా ఒక 5-6 నెలల క్రితం కూడా ఒక సందర్భంలో నేను ఏమన్నా అంటే బాధితులకి న్యాయం చేయలేనప్పుడు ఈ పదవులు ఎందుకు అన్నా. కాబట్టి ఆ సమస్య మీద, ఆ వ్యక్తి ఆవేదన మీద స్పందించి నేను ఆ రోజు అలా మాట్లాడటం జరిగింది.
అంటే దానికి ఫుల్ స్టాప్ పడిందా లేకపోతే కామనే ఉందా?
ఆ విషయం అయిపోయిందండి. పార్టీ పెద్దల దృష్టిలో పెట్టాము, పార్టీ పెద్దలు దాని మీద నిర్ణయం తీసుకున్నారు. Thank you very much అండి.
కాన్స్టిట్యున్సీలో గందరగోళం అయిపోయింది సార్. ఈ కాన్స్టిట్యున్సీలో గందరగోళం ఉంది కదా టీడీపీ పార్టీలో, మిమ్మల్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు.
ఎప్పుడు లేదండి.
మొన్న మీటింగ్ లో కూడా రెండు వర్గాలుగా డివైడ్ అయ్యారు.
అంటే ఏ కార్యక్రమం చేసినా
ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
డివైడ్ అయ్యారు మొత్తం సెట్ అయిందా సార్?
ఇప్పుడు రెండు వర్గాలుగా డివైడ్ అన్నారు. రెండో వర్గం ఎక్కడైనా మీటింగ్ పెట్టిందా?
ప్రెస్ మీట్ పెట్టారు సార్. అంటే ఒక సమావేశం ఏర్పడ్డారు
రెండు సమావేశాలు ఎప్పుడు జరగల.
మీ మీద ఒక మీటింగ్ పెట్టుకున్నారు అది తిరువూరులో.
రెండో మీటింగ్ ఏమైనా జరిగిందా?
మీటింగ్ ఒక మీటింగ్ జరిగింది కదా,
కాబట్టి ఒకళ్ళు మాట్లాడుతున్నప్పుడు రెండో వాళ్ళు ఎవరైనా మాట్లాడారా?
మీకు వ్యతిరేకంగా ఒక గ్రూప్ తయారవుతుంది కదా, గ్రూప్ పడింది అలాగే ఉంది,
నాకు
ఒక గ్రూప్ తయారవుతుంది.
వ్యతిరేకంగా ఏ గ్రూపు లేదండి. మేమందరం కూడా ఒకే టీమ్గా పనిచేస్తున్నాం. కాకపోతే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల మీద నేను కాస్త గట్టిగా మాట్లాడినప్పుడు దానివల్ల ఇబ్బంది పడ్డవాళ్ళు ఆ విషయం పార్టీ పెద్దల దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ అయిపోయాయి. Thank you very much.
Sir మీరు 10 సంవత్సరాలు పరిచయం ఉందంటున్నారు, 10 సంవత్సరాలు ఎంపీగా చేశారు. ఆ 10 సంవత్సరాలు ఆయన అభివృద్ధి పాల్పడ్డాడు, మీరు ఎప్పుడు చెప్పలేదు, అప్పుడు ఎప్పుడు మాట్లాడలేదు. అప్పుడు
ఆ 10 సంవత్సరాలు కాదండి, ఇప్పుడు ప్రత్యక్షంగా ఉన్నాయండి. హోటల్ ఎప్పుడు కట్టాడు? ఎప్పుడు కట్టాడు హోటలు? మేము దూరంగా అయినా కానీ కట్టాడు హోటల్. మేము చెబుతున్నది ఏంటంటే ఇది శాంపిల్ మాత్రమే నాని.
ఇది శాంపిల్, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటి కూడా ప్రజల ముందు పెడుతున్నాం. ప్రెస్ ముందు పెట్టడం అంటే అది ప్రజల ముందు పెట్టినట్టు. ఈ డాక్యుమెంట్స్ నీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నాను. నువ్వు దీన్ని కాదని చెప్పు. నీకేమాత్రం దమ్ముంటే ఈ కాదు, నువ్వు చేసిన ఆరోపణలన్నీ మేము కాదని చెప్పగలిగేటువంటి ఆధారములు మా దగ్గర ఉన్నాయి. ఎవడన్నా బుద్ధున్నోడు 3600 కోట్లు చిన్ని గారి దగ్గర ఉన్నాయని చెప్తాడండి? నువ్వు ఇసుక దందా అంటాడు, మట్టి దందా అంటాడు. నువ్వు గత 5 ఏళ్ళు ఎంపీకి ఏడ్చావు కదా జగన్ రెడ్డి గవర్నమెంట్లో. ఆ మట్టి దందాల గురించి, ఆ ఇసుక దందాల గురించి నువ్వెందుకు మాట్లాడలా? నీకు వాటా ఉందనే. అప్పుడు లేని ఇప్పుడు జరగట్లేదు. ఇసుక ఫ్రీ, అసలు గ్రావెల్ ఆపేశారు. జగన్ చేసిన పాపాలను ఎలికి తీసే పనిలో ప్రభుత్వం ఉంది. ఇవాళ లేనిపోయిన ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్ముతారనుకోవటం చాలా పొరపాటు. ప్రజలు చైతన్యవంతులు. 2,85,000తో గెలిచాడు చిన్ని గారు. 2,85,000 పట్టును కొడితే మళ్ళీ కోలుకోలేని దెబ్బ తగిలింది. రాజకీయాలకు దూరంగా ఉన్నాను, నేను రాజకీయాలే మాట్లాడినని చెప్పిన పెద్ద మనిషివి నువ్వు. తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్ ఇంకా నువ్వు అమలు చేస్తా ఉన్నావు. ఏం పీకలేరు, నువ్వు పీకలేవు, మీ నాయకుడు కూడా ఏం పీకలేడు మమ్మల్ని.
సార్, ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల సమయం నుంచి వస్తున్నాయి నాని మీద ఆరోపణ. కానీ సంబంధిత ఏజెన్సీలు ఎవరు ఎందుకు మీరు ఆరోపిస్తున్నారు తప్పించి సంబంధిత ఏజెన్సీ బ్యాంకులు కావచ్చు, వివిధ శాఖలు కావచ్చు, ఎవరు ఎందుకు స్పందించట్లేదు?
ఇప్పుడు దీని మీద విచారణ జరుగుతుంది, వేగవంతం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు జగన్ మీద కేసులు ఎప్పుడైనాయి ఆర్గ్యుమెంట్స్, వాళ్ళు ఎందుకు సమయం తీసుకుంటున్నారు అన్నది మేము ప్రశ్నించకూడదు. దీన్ని స్పీడ్గా విచారణ చేయాలి, అవసరమైతే ఈడీ సిబిఐ జోక్యం చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇంకోటి, ఉద్యోగాలకి జీతాలు కూడా ఇవ్వలేదని చెప్తున్నారు. ఎవరైనా మీకు ఫిర్యాదు చేశారా? ఒకవేళ చేస్తే లేబర్ డిపార్ట్మెంట్ మీ స్టేట్ గవర్నమెంట్ అండర్లోనే ఉంటుంది. ఏదైనా
ఏమంటే నేను ఆఫీసులో కూర్చున్నప్పుడే 100 సార్లు వచ్చి ఆఫీస్ ముందు ధర్నా చేశారండి. వాళ్ళు ధర్నా చేస్తుంటే నన్ను పిలిచేవాడు. నేను మహాభయస్తుడు
కోర్టులో కూడా కేసు అయినట్టుందండి.
అయిందండి. అసలు ఇంకో మాట చెప్పాలంటే కొన్ని మేము మా విఘ్నత అడ్డొస్తుంది, మా సంస్కారం అడ్డొస్తుంది, కొన్ని మాటలు చెప్పకూడదు.
ఓవర్సీస్ బ్యాంక్లో, overseas bank, Indian
Indian Overseas Bank
మన లయోలా కాలేజ్ దగ్గరికి కింద లాస్ట్ అడిగాను. ఇదే ఇష్యూ అడిగితే వాళ్ళు చెప్పలేదు, సమాధానం చెప్పలేదు.
ఇది లాలూ వ్యవహారం కూడా ఇవాళ ఈడీ ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తుంది. ఇది నేను చెప్పాను కదా, ఇద్దరు గురువు శిష్యులు, ఆయన గురువు జగన్, ఈయన శిష్యుడు. ఆయన పలుకులే ఆయన పలుకులు, ఆయన పత్రం ఇస్తేనే మాట్లాడుతున్నాడు. ఏంటంటే చిన్ని అగ్రెసివ్గా ఉన్నాడు, చిన్ని బాగా మాట్లాడుతున్నాడు, రేపు మనం అలాంటి పేరున్న వ్యక్తినే మనం టార్గెట్ చేస్తే డైవర్ట్ అవుద్దని పకటికల్లగంటున్నారు. ఇది జరగని పని. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ వాళ్ళ వాళ్ళను మెప్పిస్తున్నాడు, ఒప్పిస్తున్నాడు. అంటే మెప్పిస్తేనే ఒప్పించగలిగే శక్తి వస్తుంది. ఇవాళ విజయవాడ పార్లమెంట్లో అద్భుతమైన పరిశ్రమలు రెండు రాబోతున్నాయి, పేర్లు చెప్పను. వేలాది మందికి ఉపాధి కలగబోతూ ఉన్నది. ముఖ్యంగా నేను ఒక బలహీన వర్గానికి చెందిన వ్యక్తిగా, నా పక్కన ఉన్న వ్యక్తిగా ఇవాళ మా బిడ్డలకి చిన్ని గారి వల్ల ఉపయోగం జరగబోతూ ఉన్నది. అది మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. త్వరలో ఆయన నోటితో చెప్తే బాగుంటుంది.
అసలు ఇప్పుడు నాని గారు ఒక్క కేశినేని చిన్ని గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఆయన గురించే మాట్లాడుతున్నారు, మిగతా నాయకుల గురించి కానీ మిగతా నేతల గురించి కానీ ఆయన.
మాడు పగల కొట్టింది చిన్నే కదా ఆయనది. ఆయన మీదే కదా 2,85,000తో గెలిస్తే అవమాన భారం తట్టుకోలేకపోతున్నాడు స్వామి. అవమాన భారం తట్టుకోలేక అసూయతో, ఆక్రోశంతో, ఉక్రోషంతో ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నాడో ఏమో నాకైతే తెలియదు. ఇక ఏదో ఒక రకంగా గ్యాస్ రిలీజ్ చేయాలి. ఆ రకంగా ఇవాళ రోజుకు ఒక ట్విట్టర్, నీ దమ్ముంటే ట్విట్టర్ ఎందుకయ్యా, నువ్వు ప్రెస్ పెట్టు, రా ప్రజల్లేకి రా, ప్రెస్ ముందుకు రా. ఇంట్లో కూర్చొని పొద్దున్నే లేచి సెల్ ఫోన్ పట్టుకొని ఒకటి పెట్టగానే అది ఎంతోమంది చూస్తారు, ఏదో అనుకుంటారు, ఏమనుకోరు. నిన్ను అసలు తీసేసిన తాటికై నువ్వు. ఓకే.
Okay sir.